యూట్యూబ్ మిత్రులకు, రైతులకు నమస్కారం. స్వామి శరణయ్యప్ప. Welcome to Siri agro agencies. మన దగ్గర ఏ ఏ rotavator స్టాక్ ఉన్నాయో అందుబాటులోనే చూద్దాం. ఇది వచ్చేసి మనకు 7 ఫీట్ స్వామి, 7 ఫీటు 48 బ్లేడ్స్, 7 ఫీట్ వస్తుంది. మన రేంజ్ వచ్చేసి, ట్రాక్టర్ రేంజ్ వచ్చేసి మనకు 48 నుంచి 55, 60 వరకు వేసుకోవచ్చు. దీనికి వచ్చేసి మనకు ఇది వచ్చేసి మోడల్ వచ్చేసి మనకు రెగ్యులర్ ప్లస్ స్వామి, రెగ్యులర్ ప్లస్. దీని వెయిట్ వచ్చేసి మనకు 5 క్వింటాల 5 కిలోలు స్వామి. 540 RPMతో తిరుగుతుంది మనకు. వెనుక డబుల్ డోర్ వస్తుంది, డబుల్ స్ప్రింగ్ వస్తుంది చూడండి స్వామి. డబుల్ డోరు డబుల్ స్ప్రింగ్ వస్తుంది మనకు. మనకు దీనిపై ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. ఎవరికన్నా కావాలనుకుంటే TVS finance, Bajaj finance, Mahindra finance మూడు అవైలబుల్ ఉన్నాయి స్వామి. ఎవరికన్నా కావాలనుకుంటే మహబూబాద్ షాప్ దగ్గరకు రండి, లేకపోతే మన బ్రాంచెస్ తొర్రూరు, మహబూబాద్, నర్సంపేట, పరకాల. మీకు ఎక్కడికైనా వెళ్ళి డాక్యుమెంట్స్ ఇవ్వండి స్వామి. 2 డేస్లో ప్రాసెస్ అయిపోతుంది. మనకి ఇంకోటి వచ్చేసి డిస్క్ rotavator స్వామి. ఇది వచ్చేసి మనకు డిస్క్ rotavator 5 డిస్క్, దీంట్లో 7 డిస్క్ కూడా ఉంటుంది అంబికాలో. చూడండి స్వామి, అంబికా ఇప్పుడు నడిచే డిస్క్ రోటవేటర్లలో 5, 7 అంబికా మంచి కంపెనీ, బెస్ట్ కంపెనీ చెప్పుకోవచ్చు మనం. ఇది వచ్చేసి మనకు గేర్ కాకుండా చైన్ డ్రైవ్తో నడుస్తుంది స్వామి. రోటవేటర్లు పాత మోడల్ ఎట్లా ఉందో ఇది పాత model, chain drive, light weight gear box. చూడండి స్వామి, అంబికా 5 డిస్క్ ప్రజెంట్ ట్రెండింగ్లో డిస్క్ రోటేటర్లో అంబికా టాప్ 1 స్వామి, అంబికా rotavator. ఇది వచ్చేసి మనకు చైన్ డ్రైవ్ స్వామి. చూడండి చైన్ డ్రైవ్, ఇది పాత ఓల్డ్ మోడల్ స్టైల్ స్వామి. నెక్స్ట్ వచ్చేసి మనకు రెగ్యులర్ ప్లేస్లో 5 ఫీట్ స్వామి. చూడండి మనకు రెగ్యులర్ ప్లేస్లో 5 ఫీటు. ఇది వచ్చేసి స్వామి, ఇది మనకు 5 అడుగులు వస్తుంది rotavator, 5 ఫీట్ వస్తుంది. 36 పనులు వస్తాయి స్వామి. చూడండి 36 పనులు వస్తుంది, 5 ఫీట్ వస్తుంది స్వామి. మనకు వెయిట్ వచ్చేసి మనకు 4 క్వింటాల 5 కిలోలు వస్తుంది స్వామి. 4 క్వింటాలు, సారీ 4 క్వింటాల 10 కిలోలు వస్తుంది స్వామి. ఇది చూడండి, ఇది వచ్చేసి హెవీ గియర్ బాక్స్ స్వామి. దీంట్లో 5 లీటర్స్ పడుతుంది స్వామి, దీంట్లో 5 లీటర్స్ పడుతుంది. ఇది వచ్చేసి గేర్ డ్రైవ్ స్వామి. చూడండి గేర్ డ్రైవ్ స్వామి. ఇది వచ్చేసి మన రేంజ్, ట్రాక్టర్ రేంజ్ వచ్చేసి మనకు ఇది వచ్చేసి 5 ఫీట్ నుండి, సారీ స్వామి, 35 HP నుంచి 42 రేంజ్ వరకు వేసుకోవచ్చు స్వామి. స్వామి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్వామి ఎవరికైనా కావాలనుకుంటే రోడ్ అవుట్ కావాలంటే వరంగల్ డిస్ట్రిక్ట్, ఉమ్మడి వరంగల్ డిస్ట్రిక్ట్ వరకు కింద నెంబర్ పెడతా స్వామి, ఆ నెంబర్ మెసేజ్ చేయండి స్వామి. డాక్యుమెంట్స్ ఫైనాన్స్లో కావాలనుకుంటే. నెక్స్ట్ వచ్చేసి మనకు పాడి స్వామి, ఇది వచ్చేసి 7 ఫీట్ స్వామి, 60 బ్లేడ్ స్వామి. చూడండి ఇది లైట్ వెయిట్ గియర్ బాక్స్ స్వామి.
6 feet sorry స్వామి, 7 ఫీట్. మన ప్యాడీ స్పెషల్ స్వామి. ఇది వచ్చేసి మనకు రెగ్యులర్ లైట్ స్వామి, రెగ్యులర్ లైట్ స్వామి. దీనిపై కూడా ఫైనాన్స్ సౌకర్యం కలదు స్వామి. ఇవి మనకు డిస్కౌంట్ రేట్లు ఇచ్చేద్దాం స్వామి. ప్యాడీ రోటవేటర్స్ ఇది వచ్చేసి మనకు 4 క్వింటాల 31 కేజీ స్వామి, లైట్ వెయిట్లో మనకు ప్యాడీ స్పెషల్ స్వామి. ఇది పట్లర్ కాదు, ఓన్లీ ప్యాడీ స్పెషల్ rotavator స్వామి ఇది. ఇవన్నీ బ్లేడ్ చూడండి స్వామి, ప్యాడీ బ్లేడ్ స్వామి, ప్యాడీ బ్లేడ్ స్వామి. వచ్చేసి బేలర్ స్వామి, బేలర్ కూడా స్టాక్ అవైలబుల్ ఉన్నాయి స్వామి మనకాడ. ఇంకోటి దీంట్లోనే మనకు రైస్ ప్లాంటేషన్ చూద్దాం స్వామి. మన గోదాం దగ్గరికి వెళ్తున్నాం స్వామి. ఇది మన షాప్ స్వామి, siri agro agencies. మన షాప్ అడ్రస్ లొకేషన్ వచ్చేసి Siri agro agencies, VRN garden near జాండీశ్వరం పక్కన స్వామి. ఇది విఆర్ఎన్ గార్డెన్ స్వామి, ఇది జాండీశ్వరం స్వామి పక్కన బైపాస్లో. ఇది వచ్చేసి మనకు సెమీ ఛాంపియన్ స్వామి, సెమీ ఛాంపియన్ స్వామి, సెమీ ఛాంపియన్ హెవీ శక్తిమాన్లో మోస్ట్ ఫేమస్ rotavator స్వామి. ఇది మోడల్ శక్తిమాన్లో సెమీ ఛాంపియన్. దీనికి వచ్చేసి మనకు హాఫ్ పైప్ వస్తుంది స్వామి. దీనికి వచ్చేసి మనకు హాఫ్ పైప్ వస్తుంది. దీనికి వచ్చేసి నమస్కార పట్టలు వస్తుంది. దీని వెయిట్ వచ్చేసి మనకు 5 క్వింటాలు వస్తుంది స్వామి. హెవీ వెయిట్ 5 క్వింటాలు వస్తుంది. చూడండి స్వామి, సెమీ ఛాంపియన్, సెమీ ఛాంపియన్ స్వామి. ఇది వచ్చేసి మనకు లైట్ హెవీ వెయిట్ వస్తుంది స్వామి. సెమీ ఛాంపియన్లో లైట్ వెయిట్ చూడండి స్వామి, సెమీ ఛాంపియన్లో లైట్ వెయిట్. దీనిలో ఇది గేర్ బాక్స్ స్వామి. ఇది వచ్చేసి gear box, heavy gear box. దీంట్లో 5 లీటర్ పడుతుంది స్వామి. ఇది వచ్చేసి 540 RPM స్వామి. దీన్ని బట్టి మనకు టూల్ కిట్ కూడా ఫ్రీ వస్తుంది స్వామి. ఇది చూడండి ఇన్స్ట్రక్షన్స్ చూడండి. ఇది వచ్చేసి 45 నుంచి 50 రేంజ్లో వేసుకోవచ్చు స్వామి. Semi champion rotavator, semi champion 45 నుంచి 50 రేంజ్లో వేసుకోవచ్చు. ఇక గేట్ రైస్ స్వామి, ఇటు కూడా 5 లీటర్ పడుతుంది. మన దగ్గర అనేక మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి స్వామి రోటావేటర్లు. Semi champion, regular plus, regular light, rice 7 feet, 8 feet కూడా అవైలబుల్ ఉన్నాయి స్వామి. ఇది వచ్చేసి మనకు 8 ఫీట్ rotavator స్వామి. దీనికి డబుల్ స్ప్రింగ్ వస్తుంది చూడండి, లైట్ వెయిట్లో. ప్యాడ్ స్పెషల్ స్వామి, 66 బ్లేడ్ల స్వామి. ఇది 88. చూడండి చూడండి స్వామి, గేర్ బాక్స్ ఎంత చిన్నగా ఉందో చూడండి. లైట్ వెయిట్ గేర్ బాక్స్ శక్తిమాన్లో చూడండి స్వామి. Light weight gear box, light weight gear box స్వామి.
దీని మీద వెయిట్ ఏం రాలేదు స్వామి. ఇది మనకు వచ్చేసి ఓన్లీ ప్యాడీ స్పెషల్ స్వామి. వెనక నుంచి చూద్దాం వ్యూ ఒకసారి. దీని మోడల్ వచ్చేసి స్వామి రైస్ రైస్ స్వామి. దీని వెనక వచ్చేసి మనకు దీని కూడా డబుల్ డోర్ వచ్చింది స్వామి. దీని కూడా డబుల్ డోర్ వచ్చింది చూడండి. Double door, double door, double spring వచ్చింది స్వామి. శక్తిమాన్ రైస్, శక్తిమాన్ న్యూ మోడల్ స్వామి. ఇది శక్తి మోడల్ న్యూ మోడల్ స్వామి. డబుల్ డోరు, డబుల్ డోర్ వచ్చింది స్వామి. రైస్ ట్రాన్స్ స్వామి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి స్వామి, షేర్ చేయండి స్వామి. మీరు షేర్ చేయడం వల్ల నలుగురు రైతులకు ఉపయోగపడుతుంది స్వామి. స్వామి శరణయ్యప్ప. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి స్వామి కంపల్సరీ. ఇది వచ్చేసి మనకు రైస్ ప్లాంటేషన్ స్వామి. గేట్ డ్రైవ్, ఇది వచ్చేసి గేట్ డ్రైవ్ స్వామి, గేట్ డ్రైవ్ స్వామి. ఇది వచ్చేసి మన గోదాం స్వామి. ఇది వచ్చేసి మనకు రెగ్యులర్ సిరీస్లో 42 బ్లేడ్ స్వామి. ఇది వచ్చేసి మనకు 6 ఫీట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు 6 ఫీట్ వస్తుంది స్వామి. ఇవన్నీ రెగ్యులర్ సిరీస్ స్వామి. అక్కడ స్విమ్మింగ్ ఛాంపియన్, ఇవన్నీ మన గోదాం స్వామి. ఇది వచ్చేసి స్వామి మనకి ఇది వచ్చేసి రెగ్యులర్లో 42 స్వామి. మనకు ఇది వెయిట్ వచ్చేసి 4 క్వింటాల 50 కిలోలు వస్తుంది స్వామి. 450 కేజీస్ వస్తుంది స్వామి. ఇది వచ్చేసి 6 అడుగులు 42 బ్లేడ్లతో వస్తుంది స్వామి. 6 ఫీట్లతోటి 42 బ్లేడ్లతో వస్తుంది స్వామి. ఇది వచ్చేసి మనకు వచ్చేసి 540 RPM స్పీడ్తో నడుస్తుంది స్వామి. 540, ఇది 540 RPM స్పీడ్తో నడుస్తుంది స్వామి. దీని బట్టి టోల్ కిట్ ఫ్రీ వస్తుంది స్వామి. ఇది వచ్చేసి gear box, light weight gear box స్వామి. ఇది దీని వచ్చేసి 3.5 పడుతుంది స్వామి. దాంట్లో వచ్చేసి 3.5 పడుతుంది స్వామి. సైడ్ గేర్ బాక్స్. ఇది వచ్చి గేర్ బాక్స్ స్వామి. ఇది వచ్చేసి గేర్ బాక్స్. ఇది కూడా ఇలా కూడా 3.5 పడుతుంది స్వామి. దీని రేంజ్ వచ్చేసి మనకు 42 నుంచి 48 50 వరకు వేసుకోవచ్చు స్వామి. ఇది లైట్ వెయిట్లో మనకు 2 in 1 rotavator Swamy, regular ప్లేస్లో స్వామి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి స్వామి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి స్వామి. స్వామి శరణయ్యప్ప స్వామి. యూట్యూబ్ మిత్రులకు, రైతులకు నమస్కారం. స్వామి శరణయ్యప్ప. ఈరోజు మన దగ్గర ఏ స్టాక్ ఉన్నాయి స్వామి, బేలర్లు, రోటోవేటర్లు అందుబాటులో ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి మనకు 36 ఫస్ట్ బేలర్ చూద్దాం స్వామి.
ఇది వచ్చేసి మనకు రెడ్ ల్యాండ్ బేలరు. దీని ప్రైస్ వచ్చేసి మనకు 2,80,000. దీనిపై ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. ఓన్లీ మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ వరకు. రెడ్ ల్యాండ్ స్కేల్ తోటి వస్తుంది బేలు. ఇందులో స్కేల్లెస్ కూడా ఉంటాయి కానీ ప్రజెంట్ అవి మన దగ్గర అందుబాటులో లేవు. Only red land and bull available scaleless. ఇది రెడ్ ల్యాండ్ బేలర్ ఫ్రెండ్స్. మోడల్ చూడండి, స్కేల్లెస్ స్కేల్ బేలర్ ఇది రెడ్ ల్యాండ్. వచ్చేసి మన rotavator చూద్దాం.